ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
అన్నీ కావాలి, అన్నీ కావాలి.
ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు.
Hello, welcome to my channel. Nenu mi abhi official. ఈరోజు వీడియో ఏంటంటే, నాకైతే ఇష్టం లేని curry చేసింది మా mummy. అదేం కూర అంటే కాకరకాయ. అది అస్సలు నాకు నచ్చదు. నేను మార్నింగ్ నుంచి ఆ curry చేసిందని అన్నం అయితే తినలేదు. నాకు ఫుల్ ఆకలేస్తుంది, నా వల్ల అయితే లేదు. ఇంట్లో నిజంగానే అయితే లేదు. ఇంట్లో అయితే కిచెన్లో పోయి మొత్తం ఆగం ఆగం చేస్తా, mummy ని మొత్తం ఆట ఆడుకుంటా. వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి, క్రేజీ వస్తుంది వీడియో అయితే, చూడండి ప్లీజ్. వెళ్దాం. ఏంది ఏం చేస్తున్నావు? నాకు ఆకలి వేస్తుంది.
కాకరకాయ.
ఓడమని కాకరకాయ నాకు ఆకలి వేస్తుంది, ఫుల్ ఆకలి వేస్తుంది. నాకు వేరే ఏమైనా ఎగ్ రైస్ చేసి ఏమైనా చేసి.
12 కూరలు ఉండాలి.
నాకు అవసరం లేదు, నాకు ఎగ్ రైస్ అన్ని చేసుకుంటూ కూర్చుంటారా అమ్మ? ఆకలి వేస్తుందంటే
వండి తినాలి,
ఆకలి వేస్తుంది ఫుల్.
వండి తినాలి.
అన్ని కింద పడేస్తా, కప్పు కింద పడేస్తా. కావాలంటే నాకు కూర కావాలి. ఇది ఎందుకు? అన్ని కింద పడేస్తా, అన్ని కింద పడేస్తా. నాకు ఆకలి అవుతుందమ్మా, ఫుల్ ఆకలి అవుతుంది. నాకు కళ్ళు తిరుగుతున్నాయి. పొద్దు నుంచి ఏమైనా తిన్నావా? ఏమైనా పెట్టినావా నాకు?
లేదా?
నువ్వు తిను కాకరకాయ కూర. నాకు కావాలి కాకరకాయ కూర కావాలి, కావాలి కాకరకాయ కూర కావాలి.
కాకరకాయ కూర కావాలా?
కాకరకాయ కూర కావాలి, కాకరకాయ కూర కావాలి.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే. ఓ బా.
నాకు కాకరకాయ కూర వద్దు, నాకు కూర కావాలి. నాకు ఎగ్ రైస్ వేసి నాకు కళ్ళు తిరుగుతున్నాయి అమ్మ, మొత్తం చక్కెర వస్తుంది.
నా బతుకులా అయిపోయింది.
అన్నం తినాలి.
ఆకలి అవుతుంది, వేసి అమ్మ.
అల్పమా?
నువ్వు నాకు ఏదో ఒకటి చేసే వరకు ఇట్లా ఆట ఆడుకుంటా. నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. నాకు కావాలి. ఆకలి అవుతుంది నాకు. ఇప్పుడు చెప్తా, ఆ ఒక్క నిమిషం. నాకు ఇప్పుడు ఏమైనా చేస్తావా చెప్పి లాస్ట్ టైం ఫైనల్ అడుగుతున్నా.
చేసిస్తా.
ఓ సుక్కు, ఓ సుక్కు, అమ్మ నాకు ఆకలి అవుతుంది. నీకు ఇష్టం వచ్చిన కూర, నీ కొడుకుకి ఇష్టం వచ్చిన కూర, డాడీకి ఇష్టం వచ్చిన కూర, అందరికి ఇష్టం వచ్చిన కూర అని అడుక్కొని మరీ చెప్తారు. నాకు అడుక్కొని మరీ డిసైడ్ అయ్యి వండుకొని తింటారు. నా కడుపు ఎవరు చూస్తారు? నా కడుపు ఎవరు చూస్తారు?
వండినే తినాలి.
నాకు కావాలంతే, నాకు కావాలి, నాకు ఆకలి అవుతుంది. పూరీలు వేసుకొని కూడా తింటుర్రు.
నాకు కావాలి కాకరకాయ కూర మంచిగా అయిందా?
మంచిగా అయింది.
తినాలి, నాకు ఆకలి అవుతుంది. ఎగ్గు ఎగ్స్ తీసుకొచ్చి ఎగ్ రైస్ వేసి ఇయ్యవా? ఎగ్ రైస్ వేసి ఇయ్యవా నాకు?
అన్నీ కావాలి, అన్నీ కావాలి. ఏ రెండు వీకు పల్ల పల్ల వీకు రెండు.
బాగానే కదా మధ్యలో వస్తుంది కడుపు నిండా తిని నాకు ఆకలి వేసి కళ్ళు తిరుగుతున్నాయి కదా మధ్యలో వస్తుంది కడుపు నిండా తిని నాకు ఆకలి వేసి కళ్ళు తిరుగుతున్నాయి. మరి ఎవరు చెప్తారు?
తినద్దు మరి, ఎవరు తినమంటారు మరి? తినాలి మరి.
ఏంది మరి ఏం మాట్లాడుతున్నావు? నాకు కావాలి ఇప్పుడు అన్నీ ఎత్తేసావు.
తీసుకో పక్క. తింటా తిను, లేకపోతే ఊరుకో, సపరేట్ పండు.
మళ్ళీ వస్తున్నా
పంచా పెడితే మంచిగా ఉండదు చెప్తున్నా, నొల్లి పెడితే మంచిగా ఉండదు చెప్తున్నా. తింటే తిను.
నువ్వు వర్రకు నాకు కావాలి అంటే భుజం ఉడుకుతున్నాయి నాకు ఆకలి
సౌండ్ చెయ్యకు, కంఠం కోసేస్తా.
అవుతుంది, నాకు ఆకలి అవుతుంది.
గురుతాడు మరి తినాలి సపరేట్గా.
నువ్వు రా అమ్మా,
టిఫిన్ బొప్పిన్ తింటావు, పోయి నూడిల్స్లు బొడిస్లు తినుకుంటూ వస్తుంది కాలేజ్ కాడికి పోయి.
నేనే తినాలి, నాకు ఆకలి అవుతుంది annaya, ఆకలి అవుతుంది annaya. బయట నుంచి ఏమైనా కొనుక్కరా annaya,
ఆ కొనుక్కొస్తుంది రేపు.
ప్లీజ్ annaya.
నేను ఇప్పుడు బాగా పడుతుంది రేట్లు
అవుతున్నాయా?
mummy వేసి
అవుతున్నాయిగా మంచిగా.
అదే నూనె పోతుందని ఆగు.
కూర వాడేసా.
గవరమ్మా.
కాల్చు చప్పుడు
నాకు ఇప్పుడు ఏం చేస్తాను?
అయితే మంచిగా అవుతున్నాయమ్మా.
ఇప్పుడు ఏం చేస్తాను అనుకో, ఈ డేటా మొత్తం కింద వస్తా.
తింటే వాళ్ళు ఇట్లా ఆ కూర గురించి గిట్ట చెప్తుంది, ఏడు మొఖం దక్క చిన్న మొఖం నాకు చిన్న పిల్లడా డిగ్రీ చదువుతుంది, దానికి
నాకు ఎట్లా అవుతుంది?
లలితక్క కూర కమ్మలేదు చూడా.
డిగ్రీ చదువుతుంది.
కానీ ఏం తింటావే? అందులో ఉంటుంది.
నాకు
ఓ peddhamma, ఎప్పుడు నా తిండి గురించే తిడతావు నువ్వు.
ఆకలి అవుతుంది.
ఇంకా చూడు, ఇంకా చూడు.
ఏదో ఒకటి మీ ఎప్పుడైనా ఎగ్రెస్ అంటే వేసి ఎప్పుడైనా మరి తినపోతా మరి. ఈ అమ్మాయి
నాకు వద్దు నాకు ఆకలి అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది.
అది వెళ్ళేయాలమ్మా, వెళ్ళేయాలి. ఈ నూనె వద్దాం.
అన్నీ వేసుకొని తింటారు, ఇట్లా ఇష్టం వచ్చినా వేసుకొని తింటారు, ఇష్టం వేసుకొని తింటారు, నాకు ఏం పెడతలేరు.
కాలేజ్ కాడ తింటలేవా?
నూనె పోతుంది అన్నీ.
నీకు ఇది రోజు పోయినప్పుడు
అందరికి ఫోన్ చేసి అడుగుతావా చెప్పు, నేను తింటున్నా తింటలేను చెప్తా రాలే.
డాడీ దగ్గర రోజు పోతా పనుల రోజు 100 రూపాయలు పోతా.
అది అప్పులు అప్పులు చేసుకుంటున్నా, మనుషుల కాడ అప్పులు చేసుకొని అప్పులు చేసుకుంటున్నా, అది అప్పులు అప్పులు చేసుకుంటున్నా, మనుషుల కాడ అప్పులు చేసుకొని అప్పులు చేసుకుంటున్నా. నీకేం తెలుసు?
తిండిపోతే అప్పుడే కావు అయితే. చేయి చేయి ఇట్లా పట్టు, చేయి ఇట్లా పట్టు, అఖిల అఖిల చేయి ఇట్లా పట్టు.
peddhamma నువ్వన్నయ్యవా ప్లీజ్, నువ్వన్నయ్యవా? పెద్ద
ఉప్పు పడేయద్దు, ఉప్పు పడేయద్దు, ఉప్పు పడేయద్దు. ఫస్ట్
ఉప్పు లక్ష్మీదేవి
ఆటపాడు కళ్ళు తిరిగితే
అన్నం పెట్టుకుంది, నేను అన్నం పడిపోయింది.
తిడతారు మరి. మంచిగా ఉన్నప్పుడు కూర
ఆట పెట్టిన ఆట ఒకటి.
కంఠం కోసేస్తా.
నేను చూసి మూతికే పెడతా. ఏదో పాప అనేసి పెడుతున్నా, రేపు మా పెళ్ళి అవుతుంది. ఏదో పాప అనేసి పెడుతున్నా, రేపు మా పెళ్ళి అవుతుంది. అందుకే మూతి మీద పెడితే పెళ్ళి కాదని పెడతలే. కానీ
పెళ్లి ఏం చేస్తున్నా? నేను పెళ్లి చేసుకుంటాను చెప్పి ఇప్పుడు
చేసుకోకపోతే అట్లా సన్యాసం కలుగు. గో గో అబ్బా దొరుకుతుంది. కలర్ ఉందా నీ బిడ్డకేమన్నా? కలర్ లేకుండా పెంచినా మొత్తం కొరికిందావా?
అయినా చదువు ఉంది, మంచిగా కాసింది చేస్తే.
కొరుతు కొరికింది గట్టి కుక్కో.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు.
నువ్వు బట్టలు ఎందుకు మరి అట్లా అవుతుంది కలర్ ఎంత
ఎక్కడైనా పోరు, ఏమైనా ఇస్తాను నేను ఏమైనా మాపిస్తా.
ఏమో
చేసాను
ఏమొద్దు, ఎగ్గులు వంకరా నాకు ఎగ్ రైస్ కావాలి, నాకు ఎగ్ రైస్ కావాలి.
చేసాను నీ ఒకరా వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. మీ డాడీ నేర్చుకోమనుకో
ఆయన నన్ను తిడుతుండు.
తిడతాను మరి ముద్దు పెట్టుకుంటా.
5 రూపాయల పని చేయవు కానీ కొద్దిగా ఇట్లు ఊకింది ఇల్లు, ఇట్లు ఊకింది ఇల్లు.
ఇక 150 రూపాయలు ఇసుకున్నా, ఏం చేసినావు మరి?
ఈ బాటలన్నీ ఎవరు తోముతాడు?
150 రూపాయలు ఇసుకున్నా, ఏం చేసింది అడుగు మరి.
నువ్వు ఇచ్చిన అది నేను అమ్మ వేసుకున్న పైసలు అవి నా ముఖాన్ని కలర్.
వదిలేసాను పైసలు కదా నీ మొహానికా. తినకూరలు ఉండొద్దు ఇంట్లో మరి, నువ్వు తెలుసుకోవాలి, తెలుసుకొని ఉండాలి. ఏమో ఉందా మరి నువ్వు ఇట్లా తినకూర ఎందుకుంటావా మరి నువ్వు? తెలియదా?
రోజు వండిన కూరలు వండుకొని తింటే
కడుపులో పేగులు కుట్టకట్ట అంటుండే, పేగులు కుట్టకట్ట అంటుండే.
తెగిపోతుంది, తెగిపోని తెగిపోయినా తెగిపోయాక ముందేస్తుంది.
మీరు ఎక్కడ చేస్తున్నా?
ముళ్ళ మొత్తం.
ఇప్పుడు పానకం పుడకలాగా వస్తుంది. నేనేం అనుకున్నా కానీ పైసలు, ఇప్పుడు పానకం పుడకలాగా వస్తుంది. నేనేం అనుకున్నా కానీ పైసలు అనుకున్నా, మరి డ్రెస్ కొనుక్కున్నా కానీ ఏమొస్తాడు?
నాకు నీ ఫోన్ కొడుకు
పెట్టుకో.
కాలుతుంది అది. P P P P P P P P P.
Peddhamma నేర్చుకోమ్మా.
దా peddhamma నువ్వు
అన్నం పెట్టు.
వద్దు, నాకు అన్నం వద్దు.
మరి ఇంకేం కావాలి?
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బా కమలా.
వేసి మరి వేసి నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి,
ఫస్ట్ కాకరకాయ కూర వేసుకొని అన్నం తిని ఫస్ట్ కళ్ళు తిరిగి నోడు అన్నం తింటాడు.
నాకు
ఎగ్ రైస్ లేదు, అట్లనే కూడా అయ్యేది.
నాకు ఆకలి అవుతుంది.
2 రోజులు, 2 రోజులు అట్లే ఉండు, 2 రోజులు నువ్వు అట్లనే 2 రోజులు ఉపవాసం ఉంటుంది బిడ్డ.
నువ్వేంటి, నువ్వు నాకు సపోర్ట్ ఉండవంటే బాగా సపోర్ట్ ఉంటున్నావు. కడుపు నొస్తుంది, కడుపులో ఆగు, కడుపులో వేవు కూరగాయలు ఉన్నాయి, కడుపులో వేవు కూరగాయలు ఉన్నాయి.
కాలుతో ఒకడైంది తింటాడు. కాకరకాయ వస్తుంది.
ఆకలి అవుతుందంటే నా కడుపుకి. అయ్యా అయ్యా, ఛాతీ వస్తుంది అమ్మా, నేను చచ్చిపోతాటున్నా.
మేయర్ అయ్యా.
నన్ను నేను చచ్చిపోయినా కానీ నన్ను ఒకరు దేక మరి, చచ్చిపోయినా కానీ నన్ను ఒకరు దేక మరి. నేను చచ్చిపోయే వరకు ఉంటారు ఇట్లనే.
బాగానే ఉంటుంది. తినాలి. బయట తినొస్తేనే, బయట తినొచ్చినప్పుడు తినొస్తేనే ఆకలి కాదు.
నేను తింటా,
అన్నయ్య
సరే శాంతి బాగుంది, మస్తు ఓవర్ చేసి ఇప్పటికే మస్తు.
నేను రాను, నేను చెయ్యా.
ఏవి?
నాకు ఎట్లా అవుతుంది,
ఒక నోట్లో పెట్టరా.
నా కిడ్నీ అమ్ముకుంటా ఇక ఇప్పటి నుంచి అన్ని బయట తింటా.
మస్తు మస్తు.
చీకు కొద్దిగానే వేసుకొని తిన్నారు. ఇది ఏదైనా పోతుంది, ఎట్లున్నా పోతుంది, ఏదైనా తింటారు. చీ, నాకైతే అట్లనే బుద్ధి కాదు, నాకు ఫ్రెష్గా తినబుద్ధి అవుతుంది అమ్మ. నా వల్ల గ్యాస్ కింద పడిపోతుంది. నాకు అన్నం పెట్టు, నాకు అన్నం పెట్టు.
అదే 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 నెత్తిలో ఒకటే,
ఏరియా గిరియాలా నువ్వు ఏరియా గిరియాలా నువ్వు ఏరియా
నెత్తిలో ఒకటే.
ఇప్పుడు వేసే
ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు, ఇక్కడ తీసాను, ఇచ్చిపెట్టు.
నా చేయమను,
ఎక్కువ ఎక్కువ బయటికి పో,
బాత్రూమ్ తోమాలి.
నేను పోను, పోను.
గంట అవుతుంది పో. ఫస్ట్ మిర్చిలు తిందాం.
వేసేసావా? వేసేవా? నాకు ఇట్లనే అవుతుంది తెలుసా, నిజంగానే చెప్తున్నా. నాకు కళ్ళు తిరుగుతున్నాయి mummy, చేసి mummy నీ కాలు మొక్కుతున్నాయి.
ఆకలి వస్తుంది mummy, నిజంగా mummy గుండెకాయలు వస్తుంది, ఛాతీ వస్తుంది mummy, నాకు ఆకలి అయ్యి ఛాతీ వస్తుంది mummy, నాకు ఆకలి అయ్యి.
గంత వేడుకున్న చేయిదు
ప్లీజ్ mummy చేయి mummy,
ఏమో వెళ్ళాక పెద్ద peddhamma అంటే నేను ఆడ తినమన్నది peddhamma. ఇవి ఏమన్నా తినే బిస్కెట్లు ఇట్లా అంటే తినలే.
నాకు తినబుద్ధి కాలే, ఆకలి కాలే, ఇప్పుడు నా వల్ల అవుతలేదు.
ఇంటికి రాగానే నాతో లొల్లి పెట్టుకుంటావు ఎప్పుడు.
చేసి
నేను చేసి చేసిస్తుంది మస్తు స్టైలు చేసిస్తుంది చేసిస్తుంది నాటకం ఆడకు తీయి.
మోహ డింగాడి డింగాడి చింగు చేసొద్ది ఇది ఆఫ్. ఇది ఫోన్ డాడీ ఫోన్ అంటే ఏది?
మాకేం తెలుసా?
పోతున్నా.